అపోస్తుల బోధన అతను వినడం చేయడు. దేవుడు చెప్పాడు, నా గొర్రెలు నా స్వరం వింటాయని, అన్యుల స్వరము అవి వెంబడించవు. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా ఆ స్వరం నువ్వు విన్నప్పుడు, ఆ స్వరం బట్టి నువ్వు నడిచినప్పుడు నువ్వేం చేస్తావంటే ఖచ్చితంగా నువ్వు ఒక బలిపీఠంగా కట్టబడతావు, ఒక శ్రేష్టమైన బలిపీఠంగా కట్టబడతావు. ఇప్పుడు ఈ శ్రేష్టమైన బలిపీఠం ఎక్కడుందంటే అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో బలిపీఠం కట్టబడతా ఉంది. చూడండి, అక్కడికి వెళ్ళి నేను చదివి దాన్ని ముగిస్తాను. అపోస్తుల కార్యం రెండు ముప్పై ఎనిమిది.
పేతురు, మీరు మారుమనస్సు పొంది
మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము.
పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం
ఆమేన్, హల్లెలూయా. ఏమన్నా వింటున్నారా?
ఆమేన్.
నేను క్లోజ్ చేస్తున్నాను. మరి మీరు కొంచెం జాగ్రత్తగా చివరి మాటలు వింటే నేను ముందుకు వెళ్ళిపోతాను. నేను క్లోజ్ చేయాలి. ఇప్పుడు యేసుక్రీస్తు నామమున బాప్తిజం పొందాలి, మారు మనసు పొందుకోవాలి, పరిశుద్ధాత్మ పొందుకోవాలి. మారు మనసు అనేది చెప్పాను, దేవుని యొక్క పిలుపు అందుకొని ఆయన వైపు తిరగడమే మారు మనసు అయి ఉంది. ఇప్పుడు దేవుని యొక్క స్వరం నీకు ఏమి వినపడుతుందంటే, ఈ చివరికాల వర్తమానము ప్రవక్త అయిన విలియం బ్రన్హమ్ వచ్చి సాయంకాల సమయంలో నైవేద్యం అర్పించే సమయంలో ఆ ఏలియా కర్మేలు పర్వతంలోకి ఎలాగైతే వచ్చాడో, ఈ యొక్క సాయంకాల సమయంలో విలియం మ్యారియన్ బ్రన్హమ్ అనే వ్యక్తి ఈ యొక్క సాయంకాల సమయంలో అంత్యకాలంలో ఈ వ్యక్తి ఏలియా వచ్చి ఈయన ఏం చేస్తున్నాడంటే దేవుని యొక్క స్వరాన్ని వినిపింపజేస్తా ఉన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క స్వరము ఎక్కడి నుంచి వినపడుతుందంటే చివరి కాలంలో ఏడవ దూతలో నుంచి వినపడతా ఉంది.
ఆమేన్.
ప్రకటన గ్రంథంలో చెప్పబడినట్లుగా పదాధ్యాయం ఏడవ వచనంలో చెప్పబడినట్లుగా నిజమైన దేవుని యొక్క స్వరము ప్రపంచానికి ఏ విధంగా వినబడుతుందంటే ఏడవ దూతలో నుంచి వినపడతా ఉంది.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
మనకి దేవుని యొక్క స్వరము ఎక్కడి నుంచి వస్తుందంటే ఏడవ దూతలో నుంచి వస్తా ఉంది. ఎవరైతే ఏడవ దూత యొక్క స్వరాన్ని వింటారో, ఎవరైతే దేవుడు ఏడవ దూత యొక్క స్వరాన్ని లక్ష్యం చేస్తారో వారు నిజమైన బలిపీఠముగా కట్టబడతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు ఏడవ దూత స్వరం వినపడుతుంది? సాయంకాల సమయంలో జెకర్యా ప్రవచించాడు. అస్తమయ కాలంలో సాయంకాల సమయంలో వెలుతురు కలుగును అన్నాడు, వెలుగు కలుగును అన్నాడు. ఆ వెలుగు ఎవరంటే లోకమునకు వెలుగు నేనై ఉన్నానని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు చెప్పాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
లోకానికి వెలుగు ఎవరండి? యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఇప్పుడు అస్తమయ కాలంలో కలిగే వెలుగు ఎవరంటే యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ అస్తమయ కాలంలో సాయంకాల సమయంలో సూర్యుడు అస్తమించే సమయంలో జరుగుతూ ఉంది. ఈ అస్తమించు కాలంలో ఏం జరుగుతుందంటే ప్రకటన పదాధ్యాయం ఒకసారి చూడండి.
హల్లెలూయా.
బలిష్ఠుడైన వేరొక దూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని.
ఆ బలిష్ఠుడైన వేరొక దూత
పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని.
చూచి తిని
ఆయన మేఘము ధరించుకొని ఉండెను.
ఉండెను.
ఆయన శిరస్సు మీద ఇంద్రధనుస్సు ఉండెను. ఆయన ముఖము సూర్యబింబము వలెను, ఆయన పాదములు అగ్నిస్తంభము వలెను ఉండెను.
ఒకసారి మీరు ఆ యొక్క అధ్యాయం చదువుతూ, ప్రకటన పదాధ్యాయం చదువుతూ ఈ ఫోటోను ఒకసారి మీరు చూడండి. ఈ ఫోటోను ఒకసారి చూస్తూ ఆ ప్రకటన పదాధ్యాయం చదవండి, చదవండి ఒకసారి.
బలిష్ఠుడైన వేరొక దూత
ఈ యొక్క బలిష్ఠుడైన దూత పరలోకం దిగొస్తా ఉంది.
పరలోకం నుండి దిగివచ్చుట చూచితిని.
ఈ బలిష్ఠుడైన దూత పరలోకం దిగొస్తా ఉంది.
ఆయన మేఘ
ఈ దూత పరలోకం దిగొస్తా ఉంది. ఆయన ఎలా ఉన్నాడంటే ఈ మేఘం ధరించుకున్నాడు.
ఆయన మేఘము ధరించుకొని ఉండెను.
ఈయన మేఘం ధరించుకుని ఆయన శిరస్సు మీద వస్త్ర ఇంద్రధనుసు ఉన్నది.
ఆయన శిరస్సు మీద ఆయన ముఖము
ఇంద్రధనుసు అంటే మీకు తెలుసు, ఏడు రంగులు ఉంటాయి దానికి, ఏడు రంగులు ఇంద్రధనుసు.
ఆయన ముఖము సూర్యబింబము వలెను, ఆయన పాదములు అగ్నిస్తంభము వలెనుండెను.
ఆయన ముఖము సూర్యబింబం వలె, ఆయన పాదములు అగ్నిస్తంభం వలె ఉన్నాయి.
ఆయన చేతిలో విప్పబడి ఉన్న ఒక చిన్న పుస్తకం ఉండెను.
ఆ పుస్తకం ఉన్నది.
ఆయన తన కుడి పాదము సముద్రము మీదను, ఆయన భూమి ఆయన ఎడమ పాదము భూమి మీదను మోపి సింహము గర్జించినట్లు గొప్ప శబ్దముతో ఆర్భటించెను.
సముద్రం మీదను భూమి మీదను మోపి
ఆయన ఆర్భటించినప్పుడు ఏడు ఉరుములు వాటి వాటి శబ్దములు పలికెను.
బలికెను.
ఆ ఏడు ఉరుములు పలికినప్పుడు నేను వ్రాయబోవుచుండగా ఏడు ఉరుములు పలికిన సంగతులకు ముద్ర వేయుము, వాటిని వ్రాయవద్దని పరలోకం నుండి ఒక స్వరము పలుకుట వింటిని.
ముద్ర వేయము.
మరియు సముద్రము మీదను భూమి మీదను నిలిచి ఉండగా నేను చూచిన ఆ దూత తన కుడి చెయ్యి ఆకాశము తట్టు ఎత్తి పరలోకమును అందులో ఉన్న వాటిని, భూమిని అందులో ఉన్న వాటిని, సముద్రమును అందులో ఉన్న వాటిని, సృష్టిని యుగ యుగములు జీవించుచున్న వాని తోడు వంట పె ఒట్టు పెట్టుకొని ఇంకా ఆలస్యము ఉండదు గాని ఏడవ దూత పలుకు దినములలో అతడు బూర ఊదబోవుచుండగా దేవుడు తన దాసుడగు ప్రవక్తకు తెలిపిన స- సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పెను.
ఆమేన్. హల్లెలూయా. అంటే ఆది కాండంలో మొట్టమొదటిగా హేబేలు బలిపీఠం కట్టాడు. ఆ హేబేలు బలిపీఠం పైకి దేవుడు దిగాడు. తరువాత ఏలియా బలిపీఠం కట్టాడు. ఆ ఏలియా బలి బలిపీఠం పైకి పరిశుద్ధాత్మ దిగింది. తర్వాత యేసుక్రీస్తు కల్వరిలో బలిపీఠం కట్టాడు. ఆ బలిపీఠం పైకి పరిశుద్ధాత్మ దిగింది, అభిషేకించింది. ఇప్పుడు చివరిగా అన్యజనుల మధ్యలో ప్రకటన గ్రంథం పదాధ్యాయము. ఈ ప్రకటన గ్రంథం పదాధ్యాయమే శ్రేష్టమైన బలిపీఠమై ఉన్నది.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. శ్రేష్టమైన బలిపీఠం ఏదంటే మేఘము ధరించుకొని మనుష్య కుమారుడు అన్యజనుల మధ్యలో ప్రత్యక్షమవుతా ఉన్నాడు. అస్తమయ కాలంలో, సాయంకాల సమయంలో దేవుడు శరీరం ధరించుకుని ఈ యొక్క మేఘము రూపంలో ఒక మనుష్య కుమారుడిగా, మనుష్య కుమారుడి యొక్క ప్రత్యక్షతగా అన్యజనుల మధ్యలో ప్రత్యక్షమవుతా ఉన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు శ్రేష్టమైన బలిపీఠం ఏదంటే ప్రకటన పదధ్యాయం. ఇప్పుడు ఈ శ్రేష్టమైన బలిపీఠాన్ని కడుతున్నది ఎవరంటే, ఎవరండి అక్కడ శ్రేష్టమైన బలిపీఠాన్ని కడుతుంది ఎవరు?
Seven, Amen.
ఏడవ దూత కడుతున్నాడు. కర్మేలు పర్వతం మీద ఏలియా కట్టాడు, ఏదెను తోటలో ఏబేలు కట్టాడు, కల్వరి కొండ మీద యేసుక్రీస్తు కట్టాడు. ఇప్పుడు ఏలియా ఏడవ దూతగా ప్రకటన పదాధ్యాయంలో ఒక శ్రేష్టమైన బలిపీఠాన్ని కడతా ఉన్నాడు.
Seven.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ శ్రేష్టమైన బలిపీఠం ఎలా కట్టబడుతుందంటే ఒక రెయిన్బోతో కట్టబడుతూ ఉంది. రెయిన్బో ఏడు కలర్లు ఉంటాయి. అక్కడ శ్రేష్టమైన బలిపీఠం ఎలా కట్టబడుతుందంటే అపోస్తుల బోధ ద్వారా కట్టబడుతుంది. ఏంటి అపోస్తులు ఏం బోధించారు? అపోస్తులు ఏమని బోధించారంటే ఒకసారి మనం చూద్దాం. చూడండి ఒకసారి యోహాను పత్రిక, ఒకటో యోహాను పత్రిక. దేవుడు నన్ను చాలా దూరం తీసుకెళ్తున్నాడు ఇవాళ, చాలా గ్రహించాలి. ఒకటో యోహాను పత్రిక మూడో అధ్యాయం మొదటి నుంచి చదవండి.
మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకి మనకెట్టి ప్రేమ అనుగ్రహించినో మనకట్టి చూడుడి.
దేవుని పిల్లలమని అనుగ్రహించెను.
మనము దేవుని పిల్లలమై ఈ హేతువు చేత లోకమును మన మనలను ఎరుగుదు, లోకము మనలను ఎరగదు.
ఎరుగుదు,
ఏలయనగా అది ఆయనను ఎరగలేదు.
ఎరగలేదు.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక మనమింకా ఏమవుదుమో అది ఇంకా ప్రత్యుత్తర ప్రత్యుత్తరపరచబడలేదు. గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు
కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు
ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక
ఏమని బోధించారండి అపోస్తులు?
ఆయన ప్రత్యక్షమైనప్పుడు
ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనం ఆయన ఉన్నట్లుగానే మనం ఉంటాం, మనం చూస్తాం.
ఆయనను చూతుము
ఇంకేం చెప్పాడంటే ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మనము వాడబారని కిరీటము పొందుకుంటాం.
గనుక.
ఆమేన్, హల్లెలూయా.
ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు, ప్రకటన పదోధ్యాయం నెరవేరుతున్నప్పుడు, దేవుడు ఏడవ దూత ద్వారా ఈ బలిపీఠం కట్టబడుతున్నప్పుడు, అప్పుడు మనం ఏం చేస్తామంటే వాడబారని కిరీటం పొందుకుంటాం. ఆయన ఉన్నట్లుగానే మనము కూడా ఆయన వలె మారుతాం. అంటే నిజమైన బలిపీఠం మనం సమీపించినప్పుడు యేసుక్రీస్తు ఏమైతే ఉన్నాడో, యేసుక్రీస్తు ఎలాగైతే ఉన్నాడో అలాగే మన జీవితాల్లో కూడా మనము మారడానికి దేవుడు అవకాశం ఇస్తా ఉన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. యేసుక్రీస్తులో ఏడు గుణలక్షణాలు ఉన్నాయి. విశ్వాసం, సద్గుణం, జ్ఞానం, ఆశానిగ్రహం, సహనం, దైవభక్తి, సహోదర ప్రేమ, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు యొక్క గుణలక్షణాలు. ఈ గుణలక్షణాలతో పాటు ఈ ఫలాలు ఉన్నాయి, పన్నెండు ఫలాలు. హల్లెలూయా. ఈ పన్నెండు ఫలాలు మనం పొందుకుంటాం. ఆయన ఏమై ఉన్నాడో మనం కూడా అదే ఉంటాం. ఎప్పుడు? శ్రేష్టమైన నిజమైన బలిపీఠాన్ని కట్టినప్పుడు, నిజమైన బలిపీఠం మన జీవితంలో కట్టబడినప్పుడు, మనము ఈ ఆయన చూసినప్పుడు, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే మనం ఉంటాం. ఇది శ్రేష్టమైన బలిపీఠం. అయితే ఈ శ్రేష్టమైన బలిపీఠాన్ని మనం కనుక్కోవాలంటే, ఈ శ్రేష్టమైన బలిపీఠాన్ని మనం చూడాలంటే ఫస్ట్ మనం అపోస్తుల బావి దగ్గరికి వెళ్ళాలి. పన్నెండు రాళ్ళు చేత కట్టబడిన అపోస్తుల బోధ దగ్గరికి వెళ్ళాలి. ఈ అపోస్తులు యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత చూపించారు. ఇవన్నీ కూడా దేవుని చిత్తమైతే వచ్చేవారు ఇవన్నీ చూపిస్తాను. అపోస్తులు అసలు రెండవ రాకడ కోసం ఏం చెప్పారు? అపోస్తులు మనం ఏమని పొందుకునే ఆధారాలు మనకు చూపించారు. యేసుక్రీస్తును పొందుకోవడానికి మనకున్న ఆధారాలు ఏంటి? ఏమని అంటున్నారా?
సార్.
ఆశ ఎంత ఉందండి?
ఆమేన్.
మనం ఎందుకు వస్తున్నాం చర్చికి? ఎందుకు వస్తున్నామండి? ఆత్మను పొందుకోవడానికి కదా. ఇప్పుడు ఆత్మ వచ్చి మనకి ఎలాగిస్తుందో తెలియకపోతే మనం ఎలా పొందుకుంటాం? ఏలియా కాలంలో వాళ్ళందరూ కూడా ఏలియా దగ్గరికి వెళ్ళి పొందేసుకున్నారు. ఏబేలు కాలంలో అందరూ ఏలి ఏబేలు దగ్గరికి వెళ్ళి పొందేసుకున్నారు. నోవహు కాలంలో అందరూ కూడా నోవహు దగ్గరికి వెళ్ళి పొందేసుకున్నారు. ఏమండి, యెషయా కాలంలో అందరూ కూడా యెషయా దగ్గరికి వెళ్ళి పొందేసుకున్నారు. మరి మన చివరి కాలంలో మనం ఎవరి దగ్గరికి వెళ్ళి పొందుకుంటాం? ఈ చివరి కాలంలో దేవుడు ఎవరిని పంపిస్తున్నాడు? ప్రవక్తలు ఏం బోధించారు? అపోస్తులు ఏది బోధించారు? అపోస్తులు ఏది బోధించారో దాన్ని చూస్తే, ఆ మనుష్య కుమారుని యొక్క ప్రత్యక్షత మనం చూస్తే, ఈ రోజు మన పరిశుద్ధత, పరిశుద్ధాత్మ ఎలా పొందుకోవాలో, దేనికి పొందుకోవాలో, ఎందుకు పొందుకోవాలో ఈ విషయాలన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. హల్లెలూయా. అందుచేత నా ప్రియమైన సహోదరి సహోదరులు మీరు గమనించండి, ఇక్కడ యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం ఉన్నది, మారు మనసు ఉన్నది, పరిశుద్ధాత్మ ఉన్నది. ఇప్పుడు యేసుక్రీస్తు నా మారు మనసు అనగా చూసాం మనం, దేవుని యొక్క పిలుపు అందుకోవడం మారు మనసు. తర్వాత రక్తము చేత కడగబడడం.
హల్లెలూయా.
హల్లెలూయా.
బలిపీఠం మీద ఏముండాలండి? బలిపీఠం మీద ఏముండాలి? రక్తం ఉండాలి. బలిపీఠం మీద రక్తం ఉన్నప్పుడే దేవుడు అంగీకరిస్తాడు. కరుణాపీఠం మీద రక్తం ఉన్నప్పుడే దేవుడు అంగీకరిస్తాడు. ఇప్పుడు బలిపీఠం మీద రక్తం ఉండాలి. బలిపీఠం మీద రక్తం ఉండాలంటే ఇప్పుడు రక్తము దేవుడు ఎక్కడ పెట్టాడంటే ఏర్పాటు చేయబడిన స్థలములో ఆయన నామాన్ని పెట్టి ఆ నామము దగ్గరనే రక్తాన్ని పెట్టాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే రక్తం ఎక్కడ ఉందండి?
పరిగెట్టు.
బలిపీఠం మీద రక్తం ఉండాలి, రైటే. కానీ రక్తం ఎక్కడ పెట్టాడు దేవుడు?
యేసునామం.
యేసుక్రీస్తు నామములో, దేవుని యొక్క నామములో రక్తాన్ని పెట్టి ఆ రక్తాన్ని నువ్వు ఎప్పుడైతే అప్లై చేసుకుంటున్నావో, యేసుక్రీస్తు నామాన్ని ఎప్పుడైతే స్వీకరిస్తున్నావో అప్పుడు ఆ బలిపీఠం మీద రక్తం వస్తా ఉంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక వ్యక్తి యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందకుండా తండ్రి కుమార పరిశుద్ధాత్మని ఏదో పొందేసి, లేకపోతే చిలకరింపులు పొందేసి, లేకపోతే జెండా కింద పొందేసి, లేకపోతే ఇసుకలో కప్పెట్టడం పొందేసి, ఏదో రకాల రకరకాల బాప్తిజాలు పొందేసి నేను క్రైస్తవుని అంటే చాలా. నీ బలిపీఠం మీద రక్తం లేదు, నీ బలిపీఠం మీద రక్తం లేదు కనుక నిన్ను దేవుడు అంగీకరించడు. దేవుడు నిన్ను అంగీకరించాలంటే నీ బలిపీఠం మీద, నీ హృదయం మీద యేసుక్రీస్తు యొక్క నామం ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే మనం యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందినప్పుడు ఆ యొక్క రక్తము చేత నీ పాప క్షమాపణ జరుగుతూ ఉంది. మారు మనసు పొందుకొని పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామంలో రక్తములో కడగబడాలి.
యేసుక్రీస్తు నామములో
ఆమేన్.
అప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు?
పరిశుద్ధాత్మను వరం.
పరిశుద్ధాత్మ ఇస్తున్నాడు. అంటే పరిశుద్ధాత్మ అంటే ఆ యొక్క వరం ఇస్తున్నాడు. పరిశుద్ధాత్మ ఇస్తానంటలేదు, పరిశుద్ధాత్మ వరం ఇస్తానంటున్నాడు. పరిశుద్ధాత్మ వరం ఏంటండి? పరిశుద్ధాత్మ వరం ఏంటండి? మీరు అందరూ తెలుసుకోవాలి. మరి మరి అందరూ అలా తెల్లమొక్కలు వేసారనుకో, మరి నాకు ఎంతకాలం చెప్పాను ఏమైపోయాను అనుకుంటాను. పరిశుద్ధాత్మ వరం ఏంటండి?
ప్రేమ
పరిశుద్ధాత్మ వరమే విశ్వాసమై ఉన్నది. ఫస్ట్ ఫస్ట్ నువ్వు భక్తి స్టార్ట్ చేసి దేంతో స్టార్ట్ చేస్తావు అంటే నీ పునాది ఏంటంటే విశ్వాసం. అంటే దేవుడు నీకు మొట్టమొదటిగా యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందినప్పుడు వాక్యాన్ని నమ్మడానికి నీకు విశ్వాసం ఇస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ వరం ఏంటంటే విశ్వాసమై ఉన్నది. అంటే నీలోకి విశ్వాసం వస్తుంది. ఒకవేళ యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొంది కూడా నీవు అవిశ్వాస పాలైపోయి అవిశ్వాసంగా ఉన్నావు అనుకో, నువ్వు విన్న విశ్వాసాన్ని కూడా కోల్పోయి భ్రష్టురాలు అయిపోతావు. యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొంది వాక్యం లెక్క చేయకుండా, వాక్యం నమ్మకుండా నువ్వు అలాగే ముందుకెళ్ళిపోతున్నావు అనుకో, ఆ ఉన్న విశ్వాసాన్ని కూడా కోల్పోయి భ్రష్టురాలు అయిపోతావు అనమాట. అంటే చాలా భ్రష్టత్వం నీలోకి వచ్చేస్తుంది. దేవుడు ఉన్నాడన్న సంగతి కూడా నీకు తెలియదు. అంత భయంకరమైన భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయి నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడతావు. అది భ్రష్టత్వం అది. అయితే ఖచ్చితంగా యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందినప్పుడు మనం ఏం చేయాలండి? విశ్వాసం ద్వారా వాక్యాన్ని అంగీకరించాలి. ఇప్పుడు వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు అంగీకరిస్తున్నావో, అపోస్తుల బోధ దగ్గరికి వెళ్ళి వాక్యాన్ని ఎప్పుడైతే వింటున్నావో, వర్తమానం వింటున్నావో, ఈ వర్తమానం నేను ఏం చేస్తుందంటే మెల్లమెల్లగా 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 పరిపూర్ణ పరిశుద్ధాత్మ వైపు నిన్ను నడిపిస్తా ఉంది. హల్లెలూయా. ఒకనొక రోజు నేను అలాగే ప్రభువా వర్తమానంలోకి వచ్చాను, నా ఆలోచన పోలేదు, నా తలంపులు పోలేదు, నా ఉద్దేశాలు అలా ఉన్నాయి, నేను అలాగే పాత మనిషిలాగానే కంటిన్యూ అయిపోతున్నాను. వర్తమానంలోకి వచ్చాను, చదువుతున్నాను చదువుతున్నాను చదువుతున్నాను, భయంకరమైన ఆలోచనలు వస్తూ ఉన్నాయి. నా మీద నాకే అసహ్యం వచ్చేస్తుంది. ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఏంటి నేను ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి నాకు అని చాలా అసహించుకొని చాలా ఏడ్చేవాడిని, బాధపడేవాడిని. చాలా మొత్తం పాస్టర్ గారిని అడిగేవాడిని వెళ్ళి, పాస్టర్ గారి వర్తమానం చదువుతున్నాను, నన్ను వింటున్నానండి, నాకు ఈ ఆలోచన పోవట్లేదు, నా తలంపులు పోవట్లేదు, నా నా బుద్ధి మారలేదు, ఇంకా నేనేం చేయాలని అడిగినప్పుడు, నువ్వు ఎక్కువ ప్రార్థన చేయి, ఎక్కువ వర్తమానంతో సహవాసం చేయి, ఎక్కువ వర్తమానాలు చదువు, నువ్వు ఎంత ఎక్కువ వర్తమానాలు చదివితే అంతగా నీ ఆలోచనలు మారుతాయని చెప్పి పాస్టర్ గారు నాకు సలహా ఇచ్చాడు. అప్పటి నుంచి కూడా నేను ఏం చేశాను తెలుసండి, వర్తమానం చదువుతా చదువుతా వింటా, బడికి వెళ్తే ఇయర్ ఫోన్స్ పెట్టేసుకుని రోజుకు నాలుగైదు మెసేజ్లు వినేసేవాడిని. ఇంటికి వస్తే నైట్ అంతా నిద్రపోయేవాడిని కాదు, అలాగే చదువుతా మెసేజ్లు అంతా చదువుతా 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 ఆ మెసేజ్లు వెంట అలాగే ఉండేవాడిని, అలాగే వెళ్తూ ఉండేవాడిని. ఒకనొక రోజు దేవుడు అలా చదువుతూ ఉండగా నేను ఒకరోజు బాగా పశ్చాత్తాపడ్డాను. నా మీద నాకే అసహ్యం వచ్చి నా తల గోడకేసి కొట్టుకున్నాను కూడా. ఈ బతుకు బతకడం కంటే చచ్చిపోవడం రైటు, ఉంటే దేవుడైనా ఉండాలి, లేకపోతే పూర్తిగా చచ్చైనా చచ్చిపోవాలి. ఈ దెయ్యపు ఆలోచనతో మాత్రమే బతకూడదు, ఈ పాపపు ఆలోచనతో మాత్రమే బతకూడదని ఎంతగా మదన పడ్డానంటే, ఏడ్చేవాడినంటే, తపన పడ్డానంటే, దేవుడు కావాలి కావాలి కావాలని బతిమాలుకునేవాడిని, పని చేస్తూ ప్రార్థన చేసుకునేవాడిని, పెయింటింగ్ చేస్తూ ప్రార్థన చేసుకునేవాడిని, ఉద్యోగం చేస్తూ ప్రార్థన చేసుకునేవాడిని, ఏది చేసినా నా మనసులో ప్రార్థన మాత్రం మానేవాడిని కాదు, వాక్యం వింటూ ఉండేవాడిని. అలా చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా రెండు వేల పదిహేనులో ఈ ఏడు ముద్రల పుస్తకం పట్టుకుని నేను అలా చదువుతూ ఉండగా చదువుతూ ఉండగా చదువుతూ ఉండగా ఇదే రూపము ప్రత్యక్షంగా ఒక మనిషి రూపం వల్లే నా ముందుగా నుంచున్నాడు ఆయన. హల్లెలూయా.
నా వైపే తేరి చూస్తున్నాడు, నా వైపే జాలిగా చూస్తూ ఉన్నాడు. నేను ఆయన చూసి ఆ యొక్క దుఃఖము నా బుక్, నా కన్నీళ్ళంతా కూడా పుస్తకం తడిసిపోయింది. నేను ఏడుస్తూనే ఉన్నాను, నా నా కన్నీళ్ళంతా పుస్తకం తడిసిపోయింది, ఏడుస్తున్నాను, బాధపడుతున్నాను. ఎప్పుడైతే ముఖ స్వరూపం చూశానో, ఆ యొక్క ఆనందం ఆ కళ్ళు చూశానో, నా యొక్క దుఃఖం అంతా ఎగిరిపోయిందండి, నా యొక్క పాపం అంతా ఎగిరిపోయిందండి, నా బాధ అంతా ఎగిరిపోయింది. నేను ఏ ఏ సంతోషం అయితే కోరుకున్నానో, ఏ జీవం అయితే కోరుకున్నానో, ఆ ప్రత్యక్షపరచబడిన ముఖాన్ని చూసి నా జీవితంలో పొందుకోవాల్సినంతయు కూడా నా జీవితం నాకు ఇచ్చాడండి దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు ఈ విధంగా నేను టైం అయిపోయి మిమ్మల్ని బాధ పెట్టి కొచ్చలు పెట్టి మీ మనసులో ఏమనుకుంటున్నానో నాకు తెలియదు. ఎందుకు ఎంత భారంతో మీతో మాట్లాడుతున్నాను నాకు తెలుసా? నేను పొందుకున్న ఆ ప్రత్యక్షత, నేను పొందుకున్న జీవము, ఆ బలిష్ఠుడైన దూతను, ఆ పరిశుద్ధాత్మను మీరు పొందుకోవాలనే ఆశ, ఆతృత. హల్లెలూయా. దేవుని పొందుకోవడం అంటే అంత అసమస్య కాదండి. దేవుని పొందుకోవడం అంటే అంత ఏదో ఈజీ కాదండి. దేవుని పొందుకోవడం అంటే ప్రార్థన చేసి మోకాళ్ళు వేసి ఒక పాట పాడినంత ఈజీ కాదు. దేవుని పొందుకోవడం అంటే తపన ఉండాలి, కోరిక ఉండాలి, రగులుతున్న బర్నింగ్ డిజైర్ ఉండాలి. ఆ యొక్క తపన, కోరిక, వర్తమానంతో సావాసం, వాక్యంతో సావాసం, ఆ యొక్క ప్రార్థనలో సావాసం. ఎప్పుడైతే మనం ముందుకెళ్తా ఉన్నామో ఏదో ఒక రోజు ఆ తపన బట్టి దేవుడు మనం దర్శించకుండా ఉండలేడు. హల్లెలూయా. దేవుడు నాకు మహిమ కలుగును గాక. అందుకే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, శ్రేష్టమైన బలిపీఠం దగ్గరికి మనం వెళ్ళినప్పుడు, ఆ శ్రేష్టమైన బలిపీఠం మనం సమీపించినప్పుడు ఖచ్చితంగా మనము కూడా ఆ పరిశుద్ధాత్మను పొందుకోవడానికి దేవుడు ద్వారం తెరుస్తాడు. హల్లెలూయా. మీరందరూ ఆ పరిశుద్ధాత్మ పొందుకోవాలని ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు ఆజ్ఞాపిస్తా ఉన్నాను. ఎంత మాత్రం కూడా పరిశుద్ధాత్మ నిర్లక్ష్యం చేయకండి, ఎంత మాత్రము దేవుని నిర్లక్ష్యం చేయకండి. ఎంత మాత్రము దేవుని నిర్లక్ష్యం చేస్తే అనుభవించవలసిన సమయంలో చాలా భయంకరంగా ఉంటుంది. సమయం అయితే లేదండి. చాలా భయంకరమైన పరిస్థితులు ప్రపంచంలో వెళ్తూ ఉన్నాయి, యుద్ధాలు వస్తూ ఉన్నాయి, కార్యాలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎంతో వాక్యము, ఆ యొక్క వాక్యం ప్రపంచంలో పరిస్థితులన్నీ రావాలని ఆశతో నేను చెప్పాలని ఆశపడతా ఉన్నాను. ఆ దేవుని యొక్క లోపల తృష్ణ నన్ను అలా నెడతా ఉంది. అయితే మీరు కొంచెం సహించుకునే స్థితిలో లేరని, అర్థం చేసుకునే స్థితిలో లేరని కొన్ని విషయాలు మీతో నేను మాట్లాడలేకపోతా ఉన్నాను, కొన్ని విషయాలు నేను చెప్పలేకపోతా ఉన్నాను. ఆ సమయం వచ్చినవాడు, స్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా సమస్తమును బయలుపరిచేవాడు దేవుడే. హల్లెలూయా. అందుచేత నా ప్రియమైన సహోదరులారా, దేవుని నిర్లక్ష్యం చేయొద్దు. శ్రేష్టమైన బలిపీఠం దగ్గరికి వెళ్ళండి. ఆ బలిపీఠం మీద రక్తం ఉండాలి, ఆ బలిపీఠం మీద గొర్రెపిల్ల ఉండాలి, ఆ గొర్రె ఆ బలిపీఠం మీద అపోస్తుల బోధ ఉండాలి, ఆ బలిపీఠం మీద నీ ప్రత్యక్షత ఉండాలి, ఆ బలిపీఠం మీద యేసుక్రీస్తు నామం ఉండాలి. ఎప్పుడైతే ఆ బలిపీఠం ఆ విధంగా కట్టబడతా ఉందో, ఆ శ్రేష్టమైన బలిపీఠం దగ్గరికి వెళ్ళి నువ్వు మొరపెట్టినప్పుడు, నువ్వు ఖచ్చితంగా ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో నిన్ను దర్శించకుండా ఉండలేడు.
ఆయన ఏం చెప్పాడు తెలుసండి? మీ పూర్ణ హృదయంతో, మీ పూర్ణ ఆత్మతో, మీ పూర్ణ వివేకంతో నన్ను వెతికిన ఎడల నన్ను నేను మీకు కనుపరుచుకొందును అన్నాడు. హల్లెలూయా అన్నాడండి.
హల్లెలూయా.
మరి ఆయన పలికిన దేవుడు తప్పిపోతాడా? ఆయన మాట్లాడిన దేవుడు కను తప్పిపోతాడా? నేను మీకు కనుపరుచుకొందును అన్నాడు. మరి కనుపరుచుకుందనన్న దేవుడు మీ పూర్ణ హృదయంతో వెతికినప్పుడు దేవుడు మీకు కనపడ్డా? దేవుడు మీకు కనపడ్డా? దేవుడితో మీరు మాట్లాడలేరా? మీ జవాబు, మీ కష్టాలు, మీ నష్టాలు, మీ బాధలు, మీ ఇబ్బందులు ఆయనతో చెప్పుకోలేరా చెప్పుకోలేరా? నా పరిస్థితి, నా బాధ, నా వేదన ఎవరితో చెప్పుకోనండి. ఇప్పుడు వరకు ఈ స్టిల్ ఎవరితో నాకు ఈ సమస్య ఉందని ఎవరితోనే పంచుకోలేదు. ఎందుకో తెలుసండి, నాకు నా తండ్రి ఉన్నాడు, నాకు నా తండ్రి ఉన్నాడు. ఏదన్నా బాధ వస్తే నేను ఆయన దగ్గరే అడగగలను, ఏదైనా సమస్య వస్తే ఆయన దగ్గరే చెప్పుకోగలను. నా సమస్యలు తీర్చేవాడు దేవుడు, నా బాధలు తీర్చేవాడు దేవుడు. హల్లెలూయా. నాకు కన్నీళ్ళు వస్తే